కేసీఆర్ గారికి అవకాశం ఇచ్చిన తర్వాత మార్పు కోసం ఒకసారి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇద్దామని చెప్పి ప్రజలు ఓట్లు వేసి ఏరి కోరి ఎంచుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొస్తే ఈరోజు ఆ కాంగ్రెస్ పార్టీ పాలనలో మళ్ళీ అరాచకాలు ప్రారంభమైనాయని అనిపిస్తూ ఉన్నది. ప్రజలు ఏరి కోరి ఎంచుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఆరు నెలలు కూడా సరిగ్గా కాలేదు. కానీ ఈరోజు ఒకవైపు ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు, గురుకుల టీచర్లు, మరోవైపు group one, group two, group three ఆశావాహులు, నిరుద్యోగ యువత, జియో ఫార్టీ సిక్స్ బాధితులు, డిఎస్సి ఆశావాహులు, వీళ్ళందరూ కూడా ఈరోజు రోడ్డెక్కుతూ ఉన్నారు, నినాదాలు ఇస్తూ ఉన్నారు, టెంట్లు వేసుకుంటా ఉన్నారు, మైకులు పెట్టి ఆర్తనాదాలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము మేల్కొనాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మొన్నటి దాకా ఎంపీ ఎన్నికల కోడ్ అన్నారు, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అన్నారు. ఆ కోడ్ మొత్తం పోయింది. మీరు పాలన మీద దృష్టి పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తున్నాను.